బ్రో, బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్. చూస్తాం.
ఎలా అనిపిస్తుంది?
బాగుంది, ఎంటర్టైన్మెంట్కి అయితే ఉంది. కానీ కిందటి సీజన్ కంటే ఈ సీజన్ అంటే కొద్దిగా డల్లే ఉంది.
ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
విష్ణుప్రియ.
ఎందుకు?
ఎందుకంటే ఆమె లవ్ స్టోరీ ఇప్పుడు సీజన్ అంటే ఇప్పుడు జనరేషన్లో అంటే లవ్ స్టోరీలు బాగా చూస్తారు కాబట్టి బాగుంది.
ఎక్కడ ఉంది బ్రో లవ్ స్టోరీ? పృథ్వీ ఏమో రిజెక్ట్ చేస్తున్నాడు, ఆమె వెనకాల పడుతుంది, అది లవ్ స్టోరీ అంటారా?
వాళ్ళకి అవ్వాల్సిన వాళ్ళకి అవుతాయి. రిజెక్ట్ చేసినా సరే మళ్ళా కలుస్తున్నారు, మళ్ళా కౌగిలించుకుంటున్నారు, అవుతున్నాయి అంతే.
సరే ఓకే, విష్ణుప్రియ ఫ్యాన్ అన్నారు, అంటే విష్ణుప్రియ నచ్చుతుంది అన్నారు కదా. బయట విష్ణుప్రియ అసలు గేమ్స్ ఆడట్లేదు, టాస్క్ ఆడట్లేదు, లవ్ స్టోరీ తప్ప పెద్ద విషయం లేదని చెప్పి బయట విష్ణుప్రియ గురించి అంటున్నారు.
ఆమెకు అలాంటి క్యారెక్టర్ ఇచ్చారేమో బిగ్ బాస్ అలాంటిది ఇచ్చారేమో. ఎందుకంటే కిందటి సీజన్లో పల్లవి ప్రశాంత్ను రతికాకి అలాంటిది ఉంది. ఇప్పుడు కూడా ఆమెకు అలా ఇచ్చి ఉంటారు, అదే అయ్యి ఉంటుంది. కిందటి సీజన్లో రతిక కూడా అదే లవ్ స్టోరీ చేసింది కదా, అంతే.
సో కంటెస్టెంట్స్కి వస్తే నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ బాగానే ఆడుతున్నాడు.
యష్మి,
యష్మి కంట ఏమంటారు ప్రేరణ బాగా ఆడుతుంది.
నబిల్
నబిల్ టాప్ 5లో ఒకటి ఉంటాడు పక్క.
ఎవరుంటారు? టాప్ 5 అంటే ఎవరుంటారు?
టాప్ 5 అంటే నబిల్, నిఖిల్, ప్రేరణ ఉంటుంది, ఇంకా యష్మి ఉంటుంది. నా ఫేవరెట్ కాబట్టి విష్ణుప్రియ ఉండాలని కోరుకుంటున్నా.